Hi viewers, welcome to our channel. అయితే మనం రీసెంట్గా చూసుకుంటే ఈ ఖతార్లోని ఎన్టీఆర్ యొక్క నూట ఒకటో జయంతిని చాలా ఘనంగా నిర్వహించినట్లు మనకు తెలుస్తుంది. దీనిపై ఏమంటారు?
తెలుగు సినీ ఆకాశంలో తనకంటూ ఒక గుర్తింపు, అంత తన ఒక విలక్షణమైన నటనతో గుర్తింపు తెచ్చుకున్నటువంటి మహానుభావుడు అన్న నందమూరి తారక రామారావు గారు. అయితే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప- పరిస్థితుల్ని ఢిల్లీ పెద్దల యొక్క కబంధ హస్తాల్లో ఉన్నటువంటి రాష్ట్రాన్ని విడిపించడానికి అప్పటిదాకా మద్రాసీలు అని చెప్పి ఏదైతే తెలుగువారిని అందరూ అగౌరవపరుస్తున్నారో వాళ్ళ వాళ్ళ యొక్క ఆ, అపోహని దూరపరచడానికి తెలుగుదేశం పార్టీని స్థాపించి అనంతకాలం అతి స్వల్పకాలమైన తొమ్మిది నెలల కాలంలో రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని ఆ, గెలుపుబాటగా నడిపించడమే కాకుండా అధికారం చేపట్టగానే ప్రజలకి అంటే పేద ప్రజలకి కూడు గూడు నీడ అనే ఒక నినాదంతో వృద్ధులకి యాభై రూపాయల పెన్షన్, అదే రకంగా ఆ, ప్రతి ఒక్కరికి ఇల్లు, పక్కా ఇల్లు, మరి రెండు రూపాయలకి కిలో బియ్యం, ప్రతి ఆ, రైతుకు కూడా యాభై యూనిట్ల యాభై హార్స్ పవర్ ఉచిత విద్యుత్ అందించినటువంటి నందమూరి తారక రామారావు గారిది. సో అలాంటి మహానుభావుడి యొక్క జయంతి వేడుకలు ఖతార్లో ఇంత ఘనంగా నిర్వహించడం అంటే నిజంగా చాలా హర్షణీయం. ఎందుకంటే ఆయన ఆ రోజు స్థాపించినట్టు ఆయన ఆయన చేపట్టినటువంటి అభివృద్ధి ఫలాలు కానివ్వండి, లేకపోతే ఆయన తీసుకున్నటువంటి సంస్కరణ వల్ల ఎంతోమంది చదువుకోవడమే కాకుండా విదేశాల్లో స్థిరపడ్డారు. అలాంటి వారందరూ కూడా కృతజ్ఞత భావంతో ఆ మహనీయుడి యొక్క జయంతి వేడుకలు నిర్వహించడం అనేది చాలా సంతోషకరం.